Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా Public Authority for Civil Information వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు సుమారుగా నాలుగు వందల డెబ్బై ఒక్క మందికి సంబంధించినటువంటి ప్రవాసీల చిరునామాలని వారి యొక్క సివిల్ ఐడి కార్డుల నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా ముప్పై రోజులు గడువు ఇచ్చినట్లు, ముప్పై రోజుల లోపు వాళ్ళు వారి యొక్క చిరునామాని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది, అంటే పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకుని పక్షంలో వారికి గరామాలు ఎత్తున అంటే జరిమానాలు ఎత్తున ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ జరిమానా ఎలా ఉంటుందో మీకు అందరికీ తెలుసు కదా. గతంలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒక్కొక్క హెడ్కి వంద దినార్లు అయితే కనుక ఉంటుంది. అంటే ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క హెడ్ అని ఎందుకంటారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ వీసా ఉందనుకోండి, అతను ఎవరైతే స్పాన్సర్ ఉంటారో అతని అకామ క్యా అతని యొక్క అడ్రస్ చిరునామా క్యాన్సిల్ అయితే మిగతా వాళ్ళవి కూడా క్యాన్సిల్ అయిపోతాయి. సో అప్పుడు ఆయనకు ఒకరికే కాదు, ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి అందరికీ కూడా చిరునామాలు అయితే కనుక రద్దు అయిపోతాయి. సో అప్పుడు అందరికీ గరమా అంటుండేది పడుతుంది, ఫైన్ అనేటువంటిది పడుతుంది. కాబట్టి ఎవరికైతే చిరునామాలు రద్దు అయి ఉంటాయో వాళ్ళందరూ కూడా ముప్పై రోజుల్లోపు వారి యొక్క చిరునామాని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ప్రస్తుతానికి చిరునామాలని అప్డేట్ చేసుకోవడానికి డైరెక్ట్గా మనం ప్యాసీ ఆఫీస్కే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మనం అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి వెళ్ళి అప్డేట్ చేయించుకోవాల్సినటువంటి అవసరంగా లేకుండా మనకి ఇప్పుడు చాలా సులువుగా మనకి సాహిల్ అప్లికేషన్లోని ఆ సర్వీస్ అయితే అందుబాటులో ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు. గతంలో ఉండింది, మధ్యలో కొద్ది రోజులు బ్రేక్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసిండారు. సో మనకి సాహిల్ అప్లికేషన్లో మీకు అందరికీ తెలుసు కదా, ప్యాసీ ఏదైతే ఉంటుందో ఆప్షన్ సర్వీసెస్లోకి వెళ్ళినట్టయితే ప్యాసీలోకి వెళ్ళండి. ప్యాసీలో పర్సనల్ సర్వీసెస్లోకి వెళ్ళి అప్డేట్ అడ్రస్ అని చెప్పేసి ఉంటుంది. సో అందులోకి వెళ్ళి మీకు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రెడీగా పెట్టుకొని, అంటే రెంటల్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్కి సంబంధించినవి, మీ పాస్పోర్టు, civil ID, ఇవన్నీ కూడా దానికి కావాల్సిన రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రెడీగా పెట్టుకొని మన ఆప్షన్ అనేది ఓపెన్ చేసిన తర్వాత అక్కడ అప్లోడ్కి అడుగుతుంది. ఈ డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని ప్యాసీ వాళ్ళు పరిశీలించి అవన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే వాటికి అప్రూవల్ ఇస్తారు. సో అంటే ఇక్కడ మన ప్యాసీ నెంబర్ ఉండాలి కంపల్సరీగా, అంటే మన ఇంటి నెంబరు, డాక్యుమెంట్స్, రెంటల్ మన ఓనర్ దగ్గర నుంచి లీజ్ కాంట్రాక్ట్ తీసుకుంటాం కదా అవి, ఇవన్నీ కూడా ఉంటాయి. చాలా డాక్యుమెంట్స్ కావాల్సి వస్తాయి. అవన్నీ పర్ఫెక్ట్గా పెట్టుకొని, ఒకవేళ మీకు తెలియకపోతే ఎక్కడైనా టైపింగ్ సెంటర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అన్నీ చెక్ చేసి చెప్తారు ఏమేమి డాక్యుమెంట్స్ అనేటివి, అవన్నీ సరిపోయా లేదా అని చెప్పేసి. అప్పుడు మీ దగ్గర పెట్టుకొని మీ సాహిల్ అప్లికేషన్ నుంచి అప్లోడ్ చేసేసేయండి. సో అది ఓకే అయిన తర్వాత మీ చిరునామాలు అయితే కనుక పునరుద్ధరించబడతాయి. కాబట్టి ఆ విధంగా మీరు ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళవలసిన పని లేకుండా మీ ఫోన్లోనే చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు తప్పనిసరిగా ఒక నెల లోపే చేసుకోవాలి, చేసుకోకపోతే గరామా అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో లో మరియు వర్స్ట్ పర్ఫార్మెన్స్ చేసిందని చెప్పేసి కొన్ని గణాంకాలు అయితే కనుక తెలియజేస్తున్నాయి. అది కూడా గల్ఫ్ రీజన్లో, అంటే ఈ గల్ఫ్ కంట్రీస్లో కువైట్ పర్ఫార్మెన్స్ చాలా తక్కువగా ఉంది, చాలా వరస్ట్గా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు పక్క పక్కన ఉన్నటువంటి మిగతా గల్ఫ్ దేశాలతో పోల్చుకుంటే. ఉదాహరణకు మనం కానీ చూసుకున్నట్లయితే దుబాయ్ వచ్చి plus two point three percent తోటి ఉంది. అంటే అక్కడికి వస్తున్నటువంటి ప్యాసింజర్లు కావచ్చు, వాళ్ళు ఇస్తున్నటువంటి సర్వీస్ కావచ్చు, అవన్నీ కూడా గత సంవత్సరం ఇదే ఆరు నెలల కాలంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో plus two point three percent తోటి ఉంది. అంటే ఎక్కువ మంది ప్యాసింజర్లు అక్కడికి వెళ్ళారు, అంటే సర్వీస్ బాగుంటేనే కదా. అదే దోహా విషయానికి వచ్చేటప్పటికి plus one point five percent ఉంది. రియాద్ ప్లస్ ఆరు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఉంది. అలాగే మనకి అబుదాబి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే ఉందో అదైతే మాత్రం ప్లస్ పదమూడు పర్సెంట్ ఉంది. హైయెస్ట్ రేటింగ్ అయితే ఉంది, పదమూడు పర్సెంట్ అయితే కనుక అది ఇంక్రీజ్ అయింది ఇంకా ప్యాసింజర్ల సంఖ్య. బహ్రైన్ వచ్చి plus one point five percent తోటి ఉంది. మస్కట్ వచ్చి ప్లస్ టూ పర్సెంట్ తోటి ఉంది. కానీ కువైట్ విషయానికి వచ్చేటప్పటికి మైనస్ మూడు పర్సెంట్ ఉంది. సో ఎంత కిందకు పడిపోయిందో చూడండి. సో అంతటి వర్స్ట్గా అయితే కనుక పర్ఫార్మెన్స్ ఉంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో లీస్ట్ పర్ఫార్మెన్స్ ఇది చాలా ఘోరం ఇది. సో అయితే దీన్ని డెవలప్ చేసేటువంటి దిశగా గవర్నమెంట్ అయితే ప్రస్తుతానికి చర్యలు అయితే తీసుకుంటుంది. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి డీజీసీఏ అంటే directorate general of civil aviation సంబంధించినటువంటి పేరు ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతానికి మారుస్తున్నట్లు, అధికారికంగా దాన్ని చేంజ్ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇకపైన డీజీసీఏ అని కాకుండా పిఏసిఏ అని చెప్పేసి ఉంటుంది, అంటే public authority for civil aviation. ఇంతకుముందు directorate general of civil aviation అనేది ఉండేది, ఇప్పుడు అది పబ్లిక్ అథారిటీ ఫర్ సివిల్ ఏవియేషన్గా మార్పు చేస్తున్నట్లు తెలియజేశారు. కువైట్లో ఎండాకాలం ప్రారంభమైంది కదా, సో ఈ ఎండాకాలం పీక్గా ఉన్నటువంటి సమయంలో చేపల వేటకి అతనికి అనుమతి ఇస్తారు. అందులో భాగంగానే ఆగస్టు ఒకటో తారీఖు నుంచి చేపలు మరియు రొయ్యలు పట్టుకోవడానికి అనుమతి అతనికి ఇచ్చారు. ఈ అనుమతి ఇచ్చినటువంటి మొదటి ఇరవై నాలుగు గంటల్లోనే సుమారుగా ఎనిమిది టన్నుల రొయ్యలు అలాగే మూడు టన్నుల జుబేది చేపలు అయితే పట్టడం జరిగింది. ప్రస్తుతానికి రొయ్యలు అయితే కనుక మీడియం సైజు బుట్టలు వచ్చి నలభై నుంచి అరవై దినాల వరకు ధర పలుకుతున్నట్టు తెలియజేస్తున్నారు. షరక్లో ఉన్నటువంటి చేపల మార్కెట్ మరియు ఫాహిల్లో ఉన్నటువంటి మార్కెట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఈ చేపలు మరియు రొయ్యలకు సంబంధించినటువంటి వేలం అయితే కనుక జరుగుతున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ కువైట్లో జుబేది చేపకున్నటువంటి ప్రాముఖ్యత మీకు అందరికీ తెలుసు కదా. జుబేది చేప అనగానే కువైట్లో చాలా ధర అయితే కనుక ఉంటుంది. ఎందుకంటే దాని యొక్క టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది, ముళ్ళు ఎక్కువగా ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ కారణం చేత దానికి ధర కూడా అదే రీతిలో ఉంటుంది. మిగతా చేపలతో పోల్చుకుంటే చాలా ఖరీదు ఉంటుంది. చేప మాత్రం చాలా చిన్న సైజులో ఉంటుంది. మీకు ఆ విషయంతో తెలుసు. ఎవరైనా జుబేది చేపలు ఇంకా తినకన్నా ఉంటే ఒకసారి టేస్ట్ చేసి చూడండి. సో మనకి ఇట్లా గోదావరి సైడ్ ఏదైతే మనం పులస అని చెప్పేసి అంటామో దానికి ఎంతైతే ధర ఉంటుందో అదేవిధంగా కువైట్లో జుబేది చేప అనగానే అంత ఫేమస్ అనమాట. సాల్మియా ప్రాంతంలో ఒక హిట్ అండ్ రన్ కేసు అయితే కనుక నమోదైంది.
సాల్మియా ప్రాంతంలో ఈ బెలారూసియన్కి సంబంధించినటువంటి ఒక మహిళని లెబనాన్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కారుతోటి గుద్ది పారిపోయాడు. ఈ సమాచారం అందుకున్నటువంటి భద్రతా అధికారులు అక్కడ చేరుకొని ఆ మహిళ యొక్క మృతదేహాన్ని అతనికి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ తరలించారు. అయితే ఈ పారిపోయిన వ్యక్తి డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. సో ఆ వ్యక్తి పైన ప్రస్తుతానికి హిట్ అండ్ రన్ కేసు అయితే కనుక నమోదు చేస్తున్నారు. సో అతను నేను కంగారులో భయపడిపోయాను, దానివల్ల నేను అక్కడంటే పారిపోయి వచ్చి మీకు లొంగిపోతానని చెప్పేసి లొంగిపోయాడంట. సో ఏదైనప్పటికీ కేసు అయితే నమోదు చేస్తారు, దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఇదిలా ఉండగా అబ్దల్లి వ్యవసాయ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే పొలాలు ఉంటాయి కదా, అక్కడ ఒక వాహనం బోల్తా పడింది. ఈ బోల్తా పడినటువంటి ఘటనలో కువైట్కి సంబంధించినటువంటి ఇరవై రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఇంకొక వ్యక్తి మాత్రం తీవ్ర గాయాలయ్యి చికిత్స కోసం అని చెప్పేసి దగ్గర ఉన్న హాస్పిటల్కి తరలించారు. కువైట్లో మాదద్రవ్యాలని అరికట్టడం కోసం అని చెప్పేసి గట్టి చర్యలు ఎదురుగా తీసుకుంటున్నారు. అలాగే ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తున్నారు కదా. ఇందులో భాగంగానే కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి మరియు ఇంటీరియర్ మినిస్టర్ అయినటువంటి Sheikh Fahad Al Yousef Al Sabah గారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆధ్వర్యంలో ఒక ఇద్దరు భారతీయుల్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇద్దరు కూడా మన ఇండియన్స్. సో వాళ్ళ దగ్గర భారీ స్థాయిలో మాదద్రవ్యాలు అయితే లభించాయి. అలాగే ఆ మాదద్రవ్యాలు తూకం వేయడానికి ఉపయోగించినటువంటి తూనికలు ఏవైతే ఉంటాయో అవి కూడా లభించాయి. సో వీళ్ళ దగ్గర లభించినటువంటి మాదద్రవ్యాలు ఎంత ఉన్నాయో తెలిసిన పద్నాలుగు కేజీల ప్యూర్ హెరాయిన్, ఒరిజినల్ హెరాయిన్, అలాగే ఎనిమిది కేజీల క్రిస్టల్ మెత్ అంటే షాబు అని చెప్పేసి అంటూ ఉంటారు దాన్ని. సో అది వీళ్ళ దగ్గర నుంచి లభించింది. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఏం చెప్తుందంటే వాటి వాల్యూ మార్కెట్లో చాలా ధర అయితే ఉంటుందని చెప్పేసి అంటున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం సంబంధిత విభాగాలకి అతను రెఫర్ చేస్తారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి సంబంధించినటువంటి పేర్లు, ఫోటోలు కూడా విడుదల చేశారు. ఏ మాత్రం బ్లర్ అనేటువంటి చేయలేదు. అలాగే పూర్తి పేర్లు, వాళ్ళు ఏ ఏరియాలో ఉంటారు కూడా సమాచారం విధంగా తెలియజేశారు. వాళ్ళిద్దరి పేర్లు కనుక మనం చూసుకున్నట్లయితే నడతార కుంజమరక కబీర్, అలాగే ఇంకొక వ్యక్తి పేరు వచ్చి షేక్ హుస్సేన్ మహమ్మద్. వీళ్ళు ఉంటున్నదైతే కనుక ఒకరు వచ్చి షువేక్ ప్రాంతం, అలాగే ఇంకొకరు వచ్చి కైతాన్ ప్రాంతం. సో ఇక్కడ చూస్తే మీరు వాళ్ళ ఫోటోలు బ్లర్ చేయలేదు, పూర్తి పేర్లతో సహా ప్రకటించారు. అలాగే ఎక్కడ ఉంటారో కూడా ప్రకటించారు. సో ఇదే తరహాలో భవిష్యత్తులో గతంలో వాళ్ళ న్యూస్లో చెప్పడం జరిగింది. సో ఇక రాబోయే రోజుల్లో ఈ విధంగా అందరికీ ప్రచురిస్తాము, ఎవరైతే మాదద్రవ్యాలు, మద్యం ఇలాంటి కేసులు దొరుకుతారో అని చెప్పేసి. రాబోయే రోజుల్లో ఇదే పరిస్థితి. ఎవరైనా మద్యం తాగుతూ పట్టుబడ్డా, లేదంటే ఎవరైనా మద్యం సే అమ్ముతూ కానీ పట్టుబడ్డా సరే అలాంటి వారికి సంబంధించిన పేర్లు పూర్తిగా ప్రకటిస్తారు, వాళ్ళు ఎక్కడుంటారో ప్రకటిస్తారు. అలాగే వారి ఫోటోల్లో కూడా ఎలాంటి బ్లర్ లేకుండా ప్రచురించడం జరుగుతుంది సోషల్ మీడియాలో. సో అప్పుడు ఊరు వాడ అంతా తెలిసిపోతుంది. సో ఇంతకుముందు ఏంటంటే ఎవరికి తెలిసేది కాదు, ఏ పట్టుకున్నారు ఇంటికి పంపించేది అంటే దేనికి పట్టుకున్నారో తెలియదు, ఇంటికాడ వాళ్ళకి తెలియదు, ఇక్కడ తెలియదు, వాళ్ళే చెప్పుకుంటే తప్ప, లేదంటే ఏదో చుట్టుపక్కల ఉన్న ఒక నలుగురు ఐదు మంది తప్ప. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రపంచం మొత్తం తెలిసిపోతుంది. ఎందుకంటే ఫోటోలు, పేర్లు, అడ్రస్లతో సహా చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా మాదద్రవ్యాలు, మద్యం ఇలాంటి వాటిలో ఏదన్నా ఇలాంటి చేసేవాళ్ళు ఉంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఎదుర్కొని ఉండండి. అందులో మద్యం సేవించి డ్రైవ్ చేసేవాళ్ళు కానీ, మద్యం సేవించి బయట తిరిగే వాళ్ళు కానీ ఉంటే మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండండి. పట్టుబడితే మాత్రం ఇదే విధంగా మీ పేర్లు కూడా సోషల్ మీడియాలో రావడానికి అతనికి అవకాశం ఉంటుంది.
ఇక మన కువైట్కి సంబంధించిన వాతావరణ విషయానికి వచ్చినట్లయితే ఇవాళ కువైట్లో మధ్యాహ్నం నుంచి దుమ్ముతో కూడినటువంటి వేడి గాలులు అయితే కనుక వేయడం జరిగింది. రేపు ఉదయం కూడా సేమ్ ఇదే విధంగా వేడి గాలులతో కూడినటువంటి దుమ్ము అయితే కనుక రావడానికి అవకాశం ఉంది. అదే ఉష్ణోగ్రతల విషయానికి వచ్చినట్లయితే పగటి వేళల్లో గరిష్టంగా నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది డిగ్రీల వరకు ఉండొచ్చు. అలాగే రాత్రి వేళ అయితే నలభై ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వరకు నమోదవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా బల్లి ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా బల్లికురవ సమీపంలోని ఒక క్వారీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. గ్రానైట్ బండరాయి ఒకటి పడి ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆ బండరాయి పడినటువంటి ఘటనలో నలుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. చాలామందికి తీవ్రమైనటువంటి గాయాలు అయ్యాయి. ఈ గాయాలైన వాళ్ళని హాస్పిటల్కి తరలించి ట్రీట్మెంట్ అందిస్తుండగా అందులో మరొక ఇద్దరు మళ్ళీ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ కార్మికులందరూ కూడా ఒరిస్సా నుంచి ఇక్కడికి వచ్చి గత మూడు నెలలుగా పనిచేస్తున్నారు. అనుకోకుండా జరిగినటువంటి ఈ ప్రమాదంలో వీళ్ళు ఈ విధంగా ప్రాణాలు అయితే కోల్పోవాల్సి వచ్చింది. ఈ సంఘటన మీద చాలామంది దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ వీసా కావాలని చెప్పేసి అంటున్నారు. ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడికైనా సరే పర్లేదు, డ్రైవర్ వీసా కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వీసా కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. డ్రైవర్ పని కానీ షాపులకు పని కానీ ఏదైనా సరే పర్లేదు చేసుకుంటామని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ వేకెన్సీ ఉన్నా లేదంటే ఏదైనా షాపుల్లో వేకెన్సీ ఉన్నా సరే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఆయన ప్రస్తుతానికి కువైట్లోనే ఉన్నారు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆవిడకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే సాల్మియా ప్రాంతంలో మాత్రమే కావాలని చెప్పేసి అంటున్నారు. ఇంట్లో పని చేయడానికి కావాలంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లోకి పని ఏదన్నా ఖాళీగా ఉంటే అది కూడా సాల్మియా ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. ఇవాళ ఆయేషా అనేటువంటి పాప పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, అలాగే మనకి ఇంకొక సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళ దగ్గర కొన్ని సెలూన్ వస్తువులు అయితే కనుక ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. వాటిని అమ్మేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే హోమ్ సర్వీస్ చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి కదా సెలూన్ వస్తువులు, సో అలాంటివి వాళ్ళ దగ్గర ఉన్నాయంటే అంటే యాక్చువల్లీ వీళ్ళు ఇంతకుముందు ఆ సర్వీస్ చేసేవాళ్ళు, కాకపోతే ప్రస్తుతానికి అది మానేశారు. కాబట్టి ఆ వస్తువులన్నీ కూడా ఉండిపోయి ఎవరికైనా కావాలంటే మేము అమ్మేస్తామంటున్నారు. మేము దానికి సంబంధించిన ఫోటో కూడా చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు పూర్తి వివరాలు కనుక్కొని మీకు నచ్చితే తీసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై నాలుగు రూపాయల ఎనభై పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల ఆరు వందల నాలుగు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల మూడు వందల డెబ్బై నాలుగు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
కేర్ Health insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.